ఎస్సీ ఎస్టీ బీసీల చిన్నకారు రైతుల స్మాల్ ఫార్మర్స్ భూములను ఫార్మా కంపెనీ పేరు మీద ప్రభుత్వము లాక్కోవడం సమస్య కాదు. కంపెనీ కొరకు ఇంతకుముందే ఇక్కడ మన ఇబ్రాహీంపట్నం అంటే కందుకూరుగా విలేజ్ ఒక మండలం దగ్గర దాదాపు పద్నాలుగు వేల ఎకరాల భూమి సేకరించింది గత ప్రభుత్వం. అప్పుడు ఇదే నాయకుడు ఫార్మా కంపెనీ వద్దు, ఫార్మా కంపెనీ అంటే ప్రజల ఆరోగ్యం చెడిపోతుంది, ప్రజలకు నష్టపోతారు, భూములు పోతే వాళ్ళ జీవితాలు నష్టమవుతాయి అని ఎంతో గగ్గోలు పెట్టి స్ట్రైకులు చేసేవాళ్ళు, అంగ స్ట్రైక్ అంత పోరాటాలు చేసేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఇప్పుడు వీళ్ళ దగ్గర ఇక్కడ ఫార్మా కంపెనీ కొరకు దాదాపు పద్నాలుగు వేల ఎకరాలు సేకరించబడింది.
అది విడిచిపెట్టి బీదోళ్ళ భూములకు పోయి అక్రమంగా వాళ్ళ భూములు లాక్కోవడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మీరు ఫార్మా కంపెనీ కట్టాల్సుకుంటుండగా పద్నాలుగు వేల ఎకరాలు అక్కడ కట్టండి, కానీ ఆ ఫార్మా కంపెనీ పేరు మీద వాళ్ళను రాత్రి భయపెట్టి పోలీసులతో కొట్టిపించి వాళ్ళ మీద అక్రమ కేసు పెట్టి జైలు పాలు చేసిరు. అది చరిత్ర, కొత్త చరిత్ర. దేశానికన్నా పెట్టిన రైతులను జైలు పాలు చేసిరు. ఓ రైతుకు హార్ట్ అటాక్ వస్తే బేడీలు వేసినట్టు బేడీలతో బేడీలు వేసి హాస్పిటల్ తీసుకుపోయారు. ఇటువంటి దుశ్చర్యలు మంచి బాబు మానుకునాలి. ఎందుకంటే
ఆలోచించాలి. ఉద్యోగాలు అంటే ఉద్యోగాలు పద్నాలుగు వేల ఎకరాల ఫార్మా కంపెనీ పెడితే ఉద్యోగాలు దొరికాయా? ఆ బీద రైతుల భూములకే తీసుకుంటే ఉద్యోగాలు దొరుకుతాయా? కాబట్టి ఏంటంటే మీరు ఇంత దుర్మార్గమైన పనులు కాదు. ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్, ఏదో సమస్య వస్తే అది మర్చిపోయి ఇంకొకటి కొత్త చేస్తాడు. ఒకసారి అయితే అంటాడు, మూసీ నది రివర్ ప్రక్షాళన అంటాడు. రా నారా రాక ఏం చేస్తావు చేయి, డెవలప్మెంట్ చేయండి,
అన్యాయం చేయకండి. కాబట్టి వెంటనే నగర నగర చెందిన రైతులను జీవో అయితే రద్దు చేస్తామో వారి మీద
కేసులో రద్దు చేసి వాళ్ళు ప్రశా ప్రశాంత వాతావరణంలో గ్రామాలు ఏర్పరిచి పోయిన రైతులు మళ్ళా.
ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు లగచర్ల రైతులను అక్రమంగా అరెస్టు చేసి జైల్లో పెట్టి వాళ్ళ భూములు గుంజుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నించడం ప్రయత్నించింది కాబట్టి వాళ్ళు వద్దన్నా కూడా వద్దన్నా కూడా గుంజుకున్నారు. అందుకు రాజ్యాంగాన్ని ఉల్లంఘించి థర్డ్ డిగ్రీ ప్రయోగించి వాళ్ళని కొట్టి చిత్రహింసలు పెడుతున్నారు. కాబట్టి జైల్లో ఈ రాజ్యాంగం రాసిన ఎవరు నాయకుడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఈరోజు ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మీరన్న రాజ్యాంగం రాసిరు కదా, కలలోనన్న పోయి నిద్రలోనన్న పోయి రాజ్యాంగాన్ని ఉల్లంఘించక రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి గారు చెప్పాలని ఈరోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారు ఇచ్చిన పిలుపు మేరకే ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఇదే విధంగా గతంలో కూడా మా ప్రభుత్వం ఉన్న కూడా కేసీఆర్ ప్రాజెక్టులు కట్టిండు, కంపెనీలు కట్టిండు, కానీ రైతులను ఒప్పించి మెప్పించి వాళ్ళకు సరైన కాంట్రిబ్యూషన్ ఇచ్చి కట్టింది. కానీ వీళ్ళు రైతుల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి కొట్టడము, బెదిరించి భూములను లాక్కోవడము ఇది ఎంతవరకు న్యాయం? రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఎప్పటికి ఉంటుందని కలలో అనుకుంటాం కానీ అట్లా ఉండదు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ రైతులను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈరోజు రైతులను ఎంబడే విడుదల చేయాలి. వాళ్ళకు హఠాటాక్ వచ్చినా కూడా బేడీలు వేసుకొని తీసుకుపోతుంది, ఎక్కడ పోతుంది ప్రభుత్వం? కాబట్టి వాళ్ళని బెషరత్గా విడుదల చేసి ఆ రైతులకు కాంట్రిబ్యూషన్ సరిపోయిన కాంట్రిబ్యూషన్ ఇచ్చి వాళ్ళని ఒప్పుకుంటే వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఇచ్చి ఆ భూములు తీసుకొని అక్కడ కంపెనీ కడతాం ఏం కడతావు కానీ అంతవరకు దాకా ఆ రైతుల మీద బెదిరించి అదిరించి తీసుకునే ప్రయత్నం మానుకోవాలి. ఇక్కడ నుంచి మానుకుంటేనే బాగుంటుంది. లేకపోతే టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఇంకా అన్ని కాన్స్టిట్యూన్సీల మండలాల గ్రామాల మీకు వ్యతిరేకమైన నిరసనలు ప్రదర్శనలు జరుగుతూనే ఉంటాయి. దీన్ని ఇంతవరకు ఆపి ఆ రైతులను ఎంబడే విడుదల చేయాలని టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం.